అండ్ మీ దృష్టిలో అసలు హెల్పింగ్ నేచర్, అసలు మీకు హెల్ప్ నేచర్, జాలి అలాంటివి ఉన్నాయా మీకు? Helping nature
ఇప్పుడు I don't like the word helping nature అనే వర్డ్ నాకు దానికి ఇష్టం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నా దగ్గర పనిచేసే అతను ఒకడు వచ్చి నన్ను డబ్బులు అడిగాడు. సార్ నాకు ఒక 2 లక్షలు కావాలి మా మదర్కి. సరే మీ మదర్ గురించి నాకు చెప్పద్దు, ఎందుకంటే నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, నీకు అవసరం ఉంది, నాకు నీకు ఇవ్వాలనిపించి నాకు నా దగ్గర కెపాసిటీ ఉంటే నీకు ఇచ్చేస్తాను. నీ ప్రాబ్లమ్స్ నాకు చెప్పద్దు. నువ్వు చెప్పిన అరే అవునా అలాగా అనేది నా అలాంటి దాంట్లో నేను అసలు వెళ్ళను అసలు ఇప్పుడు ఆ జోన్లోకి. సిమిలర్గా నాకు ఎప్పుడు నా జ్వరం వస్తే నేను అసలు ఎవరిని ఇంటికి రాను ఉన్నాను. నన్ను వచ్చి నువ్వు కొంచెం ఏదో మందు తాగించి అట్లా అదే మెడిసిన్ వేయించి అట్లా అంటే నాకు చిరాకు. You know. So anything which is of a call, which is of a genre of something which suppose to make me feel bad, అది నేను అవాయిడ్ చేస్తున్నాను. ఓకే, అప్పుడు కానీ ఆ 2 లక్షలు ఇచ్చాను నేను. వాళ్ళ మదర్ గురించి చెప్పినా చెప్పకపోయినా తనంటే నాకు ఇష్టం, తను అవసరం అవ్వకపోతే తప్ప అడగడం నాకు తెలుసు. You know. కానీ ఇలా చెప్పినప్పుడు ఇదొక్కటే గుర్తుంచుకుంటాడు, ఇలా అన్నాడు అని.
ఓకే.
సో అప్పుడు హెల్ప్ అనేది ఇప్పుడు నేను ఇందాక ఒకసారి చెప్పాను, నేను అసలు మనీ ఎప్పుడు నేను డీల్ చేయను ఎప్పుడు అసలు మనీతోటి.
ఓకే.
నా చెక్కి డ్రాఫ్ట్కి నాకు డిఫరెన్స్ తెలియదు, అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా నాకు తెలియదు, అగ్రిమెంట్లు ఏది ఉంటే అది పైన. I just live by that like that.
మీరు కరెన్సీ
అలాంటప్పుడు
చూసి చాలా రోజులైందని నేను విన్నాను, నిజమేనా?
యా that's true.
Okay.
కానీ నేను అసలు క్యాష్ అనేది చేత్తో పట్టుకుని నాకు గుర్తులేదు అసలు. I can't remember years years అయిపోయింది.
మరి ఈ ప్రాసెస్లో మిమ్మల్ని మోసం చేసే మనుషులు ఉండొచ్చుగా?
ఉంటారు, ఉన్నారు, ఓకే. కానీ that's a decision I took. ఎందుకంటే దాన్ని ఇప్పుడు ప్రతి బ్రహ్మదేవుడు లేకపోతే నేచరు లేకపోతే what ever constructs మీకు లిమిటేషన్స్ ఉంటుంది. మీరు ఎగరలేరు, మీరు కేవలం నడవగలుగుతారు. ఒకరికి ఒక సింగింగ్ టాలెంట్ ఉంటుంది, ఇంకోటికి ఉండదు, ఇంకోటికి ఏదో ఉంటుంది, ఇంకోటి ఏదో ఉండదు. అలాగే నా బేసిక్ డిఎన్ఏలో అలాంటి మెంటాలిటీ ఉంది నాకు. ఆ మెంటాలిటీ ఉన్నా నేను సర్వే అవుతున్నాను కదా. ఏం చెప్పినా రాము దగ్గర డబ్బులు లేవు, లేకపోతే ఇది, లేకపోతే ఇలా అంటే ఎవరో చంపేస్తారు అని చెప్పారు కదా, ఇలాంటివి అన్నీ ఉన్నా కూడా I'm still exactly living the way I want ఇన్ని ఇయర్స్ నుంచి.
ఎప్పుడైనా మీరు ఎంతవరకు ఎన్నా నేను ఉంటారు కానీ రాము ఇది చేయాలనుకుంటున్నాడు చేయలేకపోతున్నాడు అని ఎప్పుడైనా విన్నారా? That's as simple as that. నాకు one particular day I want take break from Bollywood. కొన్ని రోజులు ఏదో వేరే చేద్దాం వచ్చాను హైదరాబాద్. హైదరాబాద్ వస్తే అందరూ అన్నారు బాంబేలో అయిపోయింది, ఇంకా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకని ఇక్కడికి వచ్చేసాడు అన్నారు. ఓవర్ నైట్ డిసైడ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. And I put a bigger office than before.
Okay.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా స్పెక్యులేట్ చేయగలుగుతారు కానీ వాళ్ళల్లో వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించను? నా గురించి ఆలోచించే వాళ్ళ గురించి నేను ఆలోచించను, ఆలోచించే వాళ్ళ గురించి, ఎందుకంటే నాకు టైం లేదు. వాళ్ళకి టైం ఉంది కాబట్టి నా గురించి ఆలోచిస్తారు.
<laughs> ఓకే.
అప్పుడు నా గురించి ఆలోచించే టైంలో వాళ్ళ గురించి ఆలోచించుకుంటే కొంచెం అన్న పైకి రావడానికి ఛాన్స్ ఉంది అనేది నా ఫీలింగ్.
మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి ఎంత ఉండొచ్చు?
చెప్తే దొంగలు ట్యాక్స్ వాళ్ళు ఎత్తుకుపోతారు కాబట్టి చెప్పను,
సో మొత్తానికి మీకు ఆస్తి బాగానే ఉంది, ఉందని ఒప్పుకున్నారా? కనీసం ఉందని ఒప్పుకుంటారా? అది
చెప్పను, సీక్రెట్
<laughs> ఓకే. మీ తదనంతరం మీ ఆస్తి ఎవరికి ఎవరికి అంటే
ఎవ్వరికి. నాకు అంటే మీరు ఇందాక చెప్పారు కదా చివరి అది ఏమైనా తెలిస్తే మాత్రం మొత్తాన్ని ఖర్చు పెడస్తాను నేను, ఎవరికి ఇవ్వకుండా.
అదే ఎవరికి ఎవరు కరెక్టే. ఏం చేస్తారు? ఏం చేస్తారు ఎవరికి ఎవరు?
తగలెడతాం పెద్ద భోగి పంట.
తగలండి. సీరియస్ ఆన్సర్, సీరియస్ ఆన్సర్ చెప్పండి. సీరియస్ ఆన్సర్ చెప్పండి.
నేను ఆల్వేస్ నా వర్క్ ఎలా ఉంటుందంటే, నా దగ్గర 4 కోట్లు ఉంటే 8 కోట్లు పని పెట్టుకుంటాను, 40 కోట్లు ఉంటే 80 కోట్లు పని పెట్టుకుంటాను. So I always my work will be more than demanding than what is I have. So because of that నా దగ్గర డబ్బులు ఎప్పుడు ఉండవు.
ఓకే.
సో 80 కోట్ల తర్వాత నేను I can మళ్ళీ 160 కోట్లు నేను తేగలుగుతాను. ఎందుకు? వర్క్ లోడ్, వర్క్ కొన్న ఎఫెక్ట్ బట్టి.
ఓకే.